అమృతలూరు మండలం పెదపూడి గ్రామంలో వెంచేసి ఉన్న శ్రీ వేణుగోపాలస్వామి దేవస్థానం సన్నిధిలో శ్రీ విఖనసాచార్య స్వామి ఇరవై ఆరవ జయంతి మహోత్సవాలను వైఖానస మహామండలి ఘనంగా నిర్వహించింది. ఈ సందర్భంగా ఆగమ పండితులు వేదాంతం వెంకట నాగమారుతి అలాగే వేదాంతం దత్త సాయికృష్ణులను ఘనంగా సత్కరించారు. అమృతలూరు, చెరుకుపల్లి, చేబ్రోలు, పిట్టలవానిపాలెం మండలాల వైఖానస మహామండలి ఆధ్వర్యంలో అమృతలూరులోని శ్రీ వేణుగోపాలస్వామి దేవస్థానంలో విఖనసాచార్య ఇరవై ఆరవ జయంతి మహోత్సవాలను నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశానికి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత పరాశరం రత్నమాచార్యులు అధ్యక్షత వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న తెలుగు ఉపాధ్యాయులు మేడూరు శేషారంగనాథ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రముఖ వైఖానస ఆగమ పండితులు వేదాంతం వెంకట నాగమారుతిని ఘనంగా సత్కరించారు. అదేగా అదేవిధంగా ఆగమ విద్యార్థి పురస్కారాన్ని వేదాంతం దత్త సాయికృష్ణకు అందజేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఎన్ కాకుమాను సిద్ధాంతి, అగ్నిహోత్రం లక్ష్మీ నరసింహాచార్యులు, బృందావనం వెంకటరమణ దీక్షితులు పాల్గొని వైఖానస విశిష్టతను తెలియజేశారు. కార్యక్రమాన్ని దీవి రమేష్ బాబు పర్యవేక్షించగా వేదాంతం లోకనాథ్, దీవి పవన్ కుమార్, వేదాంతం లక్ష్మణాచార్యులు, పెద్దింటి కృష్ణమాచార్యులు, వినుకొండ నరసింహమూర్తి, మేడూరు యోగానంద శేఖర్, దివి రఘునాథాచార్యులు, వేదాంతం రామాచార్యులు పాల్గొన్నారు.